Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శ్రీ శారదాంబ దేవికే శ్రీ శారదాంబ దేవికి దాసుడనై శరణు చేతు ధరణిలో బౌడా. దోషంబులన్నీ దుంచవే, దోషంబులన్నీ దుంచవే వాసిగా జగదాంబ నీకు వందనమమ్మా. జగదాంబ మమ్మేల రావా, జగదాంబ మమ్మే
జగదాంబ మమ్మేల రావా,
ఈ జగములు సవరించారా, జగదాంబ మమ్మేల రావా.
ఈ జగములు సవరింపలేవా, జగదాంబ నన్నేల రావా,
జగదాంబ నన్నేలు జననీ మీ చిత్కలాలు, జగదాంబ
జగదాంబ నన్నేలు జనని చిత్కలలు,
భగవతి మీ సాటి భానుచంద్రుడు రారు, జగదాంబ మమ్మేల రావా.
ఈ జగములు సవరింపలేనా, జగదాంబ నన్నేల రావా.
ఏ ధరణి చింతల చెరువు పురమందు నెలకొన్న,
ధరణి చింతల చెరువు పురమందు నెలకొన్న
మారుతి పోషక. ఇప్పుడైనా భక్త పుండరీక 5వ భాగం. పాడేవారు గజ్జల రాజేశ్వర్, గ్రామం mukthapoor, మండలం nirmal, జిల్లా nirmal. శ్రీనివాస్, లచ్చన్న, శంకరి, పరమేశ్వర్, చిన్నరాజేశ్వర్, రాఘవులు, గడ్డము సాయన్న, యాదమ్మ, శకుంతల. ఇప్పుడైనా జకాబాయి అత్తకు మా యొక్క బాసనలు దోమని చెప్పి ఇంటి లోపల పనులు చెబుతున్నది. ఆ యొక్క జకాబాయి మామకు జగునుకైనా బట్టలు ఉతుక్కునేదానికి మూట కట్టి గంగానదికి పంపిస్తున్నది జకాబాయి.
స్వామి ప్రాణేశ వింటివా పనతివా కులు నేడు ప్రాణేశ వింటివా
చలియా
పరతీవకులు నేడు ప్రాణేశ వింటివా.
ప్రతి వాకులు నేడు ప్రాణేశ వింటివా.
ఎన్నాడు ఈ కష్టమెరుగా నైతిని ప్రాణేశ వింటివా.
ప్రతి వాకులు నేడు ప్రాణేశ వింటివా.
ఇవా పరతీవకులు నేడు ప్రాణేశ వింటివా.
ప్రతి వాకులు నేడు ప్రాణేశ వింటివా.
ప్రాణేశ్వర, ఈనాడైనా మన యొక్క కోడలైన అత్తాయిలా నీవు బాసాలు వెల్వండి, సాన్పులు వెయ్యండి అని చెప్పి నన్ను బాగా దెబ్బలు కొట్టుచు ఈనాడైనా ఇంత అఘోరమైన కష్టములు పెడుతున్నది.
చెలిమని, ఏమి చేయుదము సత్యకి? నాకు కూడా ఈ బట్టల మూట విచ్చి నదికి వెళ్ళి ఈ బట్టలైన శుద్ధి రూపం నాకు కూడా విచ్చినది.
అవును కదా నిజమన్న స్వామి.
ఏమి చేయుదము
ఏమి చేయదు కాదు స్వామి, నీవైనా ఏనాడుగా చెప్పాదో చెప్పండి స్వామి.
చెప్పనా? ఎవరి గతి ఎటులనున్నదో ఎగసి ఎగసి పడుటే గాని, ఎవరి గతి ఎటులనున్నదో
ఎగసి ఎగసి పడుటే గాని ఎవరి గతి
ఎగసి ఎగసి పడుటే కాని ఎవరి గతి ఎటులనున్నదో,
ఏ దైవ గతి ఎటులనున్నదో ఏ మందు నేను,
ఎవరి గతి ఎటులనున్నదో ఈశ్వరున కెరుక.
దైవగతి ఎటులనున్నదో ఈశ్వరుని కెరుక. దైవగతి
ఏ దైవ గతి ఎటులనున్నదో ఈశ్వరుని కెరుక.
దైవగతి ఎటులనున్నదో ఈశ్వరున కెరుక.
దైవగతి ఎటులనున్నదో ఈశ్వరుని కెరుక.
సర్వేశ్వర దీనదయాల ఆపదిగల్ల వందవ పనరక్షక దీనదయాల సర్వేశ్వర, ఈనాటికి మన గతి ఈ యొక్క బట్టలైన శుద్ధి చేసుడికి వచ్చే కదా చెలిమని, మనము ఇక్కడ ఉన్న ప్రయోజనం లేదు, మన కుమారుని వద్దకు వెళ్దాం పదండిగా.
ఆ విధమా వృద్ధులమై మనము వద్దికి వాచరు, వృద్ధులమై మనము
వదికి వాచన వృద్ధులమై మనము
మాణాయి పాణి వాతును వృద్ధులమగు మాణ
ఈ పని వాద్దుము వృద్ధులమై మనం.
ముద్దుల కొడుకింకా రాడాయే వినుమా. ముద్దుల ముద్దుల కొడుకును వదికి రాడు.
వదికి రాడు.
కొడుకైనా వద్దికి రాడు.
స్వామి ప్రాణేశ్వర, వృద్ధులు మనము ఇప్పుడు అయినా చేతగాని వారమయ్యాము.
సత్యకి
మనకైనా తినడానికి తిండి లేదు, కట్టడానికి వస్త్రాలు లేవు. వృద్ధులమై ఉన్నందుకైనా మన యొక్క కుమారుడైనా ఇంతవరకైనా పుండరీకుడు రాకయున్నాడు. ఏమి చేద్దాము స్వామి?
తరుణి రోసివుడిట్లు నొదుట రాసెను ఇక తరుణి రోసివుడిట్లు
నుదుట రాశను నేడు తరుణి రోసివుడిట్లు,
నొదుట రాసెను వీగా తరుణి రోసివుడిట్లు
నుదుట రాశను నేడు తరుణి రోసివుడిట్లు,
నుదుట తరుణి
ఈ తరమెట్లు దాపును దేవా తరుణి ఆ తరుణి రోసివుడిట్లు రాతెట్లు రాసేను తరుణి రోసివుడిట్లు.
రాజేను తరుణి రోసివుడిట్లు.
సత్యకి సత్యకి గీ వయసులో మనమైన గిన్నె తిప్పలబడు ఇది మరి ఆ బ్రహ్మదేవుడు రాసిన రాతన, మరి ఆ ఈశ్వరుడు మరి మనకు అఘోరమైన ఈ కష్టము రాసిన.
ఏమన్నావు స్వామి? ఏమన్నా
ఈ మనము ఎవరిని వేడుకుందాము ఇప్పుడు? ఈ వయసులో ఎవరిని వేడుకున్నా మనకు ఎవరు మన బాధలు తీర్చేవారు? మన కుమరుడు ఇంకా రాక ఉండను, మరి ఎక్కడ వెళ్ళాను? కుమరునికైనా మనం మొర చెప్పుకుందాము సఖీమని.
ఆ విధమంటున్నావు స్వామి. ధరణి చింతల చెరువు పురమందిరేశుని, ధరణి చింతల చెరువు
పురమందు నెలకొన్న ధరణి చింతల సెరువు,
పురమందిరేశుని, ధరణి చింతల చెరువు
పురమందు నెలకొన్న ధరణి చింతల సెరువు.
మరువకనే అమ్మా.
ఓ
చెలిమని స్వామి ప్రాణేశ్వర, ఈనాడైనా మనమైనా ఈ యొక్క కష్టమైన పలు బాధలైనా మనకైనా తోచుకుంటున్నాయి.
చలిమని.
కానీ స్వామి, నీవైనా ఆ యొక్క గంగా నదికి వెళ్ళి ఆ యొక్క బట్టలైనా ఉతుక్కుని రండు. నేను ఈ యొక్క బాసాన్లైనా సాన్పులు వేస్తూ వెతుకుతూ నేను ఉంటాను కదా స్వామి.
సరే, నేను వెళుచున్నారు ఈ గంగానదికి.
వెళ్ళి రండి స్వామి, వెళ్ళు. ప్రాణనాథ ఇంటి ఈ పనులు చేతూ, ప్రాణనాథ వింటివా ఈ పనుల నిన్ని చేతు, వస్త్రములు కొని నదికి నేగి
నదికి నేగే
శుభ్రపరుచుకొని నీవు, శుభ్రపరుచుకొని నీవు సూటిగా నిందు ఏమి చేయు వరము మనకి ఇట్టి విధికి.
ఓ
స్వామి ప్రాణేశ్వర, ఇప్పుడైనా నేనైనా ఆ యొక్క సాన్పులు వేసటము, బాసనలు వెలుటము, ఇలాంటి పనులైనా నేను చేస్తాను.
చెలిమని
నువ్వు గంగానదికి వెళ్ళి ఆ యొక్క వస్త్రమైన ఉతుక్కుని రాపోండి స్వామి, నేను వెళుతున్నాను.
సరే వెళ్ళుచున్నాను సఖి, మరి వెళ్ళుచున్నాను.
సరే వెళ్ళిరండి స్వామి.
సర్వేశ్వర విఠలేశ్వర.
గోపాల నన్ను బ్రోవరా, నాపై నింత కోపమెందుకో తెల్పరా.
నన్ను బ్రోవరా
నాపై
ఇంత కోపమది పరా.
ఏ గోపాల నన్ను బ్రోవరా, నాపై నింత కోపమెందుకో తెల్పరా.
నన్ను బ్రోవరా ఇంత కోపమెందుకో తెలుపరా.
ఏ శ్రీపతి నీ పాద సేవకురాళను,
శ్రీపతిని పాద సేవకురాలను,
శ్రీపతి నీ పాద సేవకురాళను,
శ్రీపతిని పాద సేవకురాలను,
అపనబడుచుంటి నరయా కుంటివదేలా గోపాల నన్ను బ్రోవరా, నాపై నింత కోపమెందుకో తెల్పరా.
గోపాల
నన్ను బ్రోవరా ఇంత ఎందుకో తెలుపరా.
పాండురంగ పద్మనాభ త్రివిక్రమ జనార్దన విఠలేశ్వర, ఈనాడైనా నా యొక్క కోడలైనా అనరాని మాటలోని అత్తాయిలా సాన్పులు వేయండి, ముగ్గులు వేయండి, ఇప్పుడైనా ఈ యొక్క బాసనలు వెలవండి, ఈ యొక్క వంట పాత్ర అయినా వెలిసి నీవు శుద్ధిగా ఉంచుమని పలికిపోయినది. ఎచ్చు మాటలు బల్కెను ఎంతైనానే తెచ్చిన కోడాలును.
మాటలు వలికెను నే తెచ్చిన కోడాలును.
తెచ్చిన
ఆ ఎచ్చు మాటలు పలికెనో ఎంతైనానే తెచ్చిన కోడాలును.
మాటలు వలికెను నానే తెచ్చిన కోడాలును.
ఏ ఇచ్చకొచ్చిన రీతి ఇంటి మమ్ముల గొట్టే,
ఇచ్చగొచ్చిన రీగా ఇంటి మమ్ముల గొట్టే,
ఇచ్చకొచ్చిన రీతి ఇంటి మమ్ముల గొట్టే,
ఇచ్చగొచ్చిన రీతి ఇంటి మమ్ముల గొట్టే.
పచ్చ విలసుని తండ్రి పడజల కాష్టంబు కోపాల నన్ను బ్రోవరా, నాపై నింత కోపమెందుకో తెల్పరా.
నన్ను బ్రోవరా నాపై ఇంత కోపమెందుకో తెలుపరా.
ఆ యొక్క ఎచ్చు మాటలనగా అత్తాయిలను పలికే మాటలు కావు, మామయ్య గారిని పలికే మాటలు కావు. ఎచ్చు మాటలు పలికి ఎంతైనా నీ తెచ్చిన కోడలనగా నా యొక్క బిడ్డ అనుకున్నాను, నా యొక్క కుమార్తె అనుకున్నాను, నా యొక్క సర్వస్వము నేను అనుకున్నాను. కానీ ఈనాడైనా నన్ను ఎలాంటిగా బహు దెబ్బలు కొట్టి, నా యొక్క భర్తని నన్ను బహు దెబ్బలు కొట్టి ఇచ్చకొచ్చిన రీతి ఇంటి మమ్మల్ని కొట్టుతున్నది. నేను ఏమి చేయాలో దైవమా? ఈనాడైనా మాకు ఎవరు దిక్కు, ఎవరు దీము, ఎవరు లేరు కదా. ఇప్పుడు పని చేయగా చేతులు కాళ్ళు నొప్పులాయను చాలగా.
పని చేయగా చేతులు కాళ్ళు నొప్పిలు చాలగా.
ఇప్పుడు పని చేయగా చేతులు కాళ్ళు నొప్పులాయను చాలగా.
పని చేయగా చేతులు కాళ్ళు నొప్పులచెను ఇయ్యగా.
కాష్టంబు నెరుగాలు ఏ స్వామి,
ఎప్పుడు కాష్టంబు ఎరుగమైతివి స్వామి,
ఎప్పుడి కాష్టంబు ఎరుగాను ఏ స్వామి,
మీ ఎప్పుడు కాష్టంబు నెరుగానైతివి స్వామి.
తప్పించు నన్నిగా దండించు నయ్యయ్యో గోపాల నన్ను బ్రోవరా, నాపై నింత కోపమెందుకో తెల్పరా.
నన్ను బ్రోవరా నాపై ఇంత కోపమెందుకో
తెలుపరా.
దైవమా సర్వేశ్వర అపత్కాల బంధవ అపన్న రక్షక దీనదయాల పాండురంగ పద్మనాభ త్రివిక్రమ జనార్దన వే విఠలేశ్వర, ఇప్పుడైనా ఈ యొక్క పనులు చేయగా నా యొక్క కాళ్ళు చేతులు తడబడుచున్నాయి. నాకు ఎవరు దిక్కు, ఎవరు దీము స్వామి? నన్ను రక్షించేవారు ఎవరు? నన్ను పోషించేటి వారు ఎవరు స్వామి? హే స్వామి విఠలేశ్వర, ఈనాడైనా నా ఎందైనా కరుణ కటాక్షించి నన్ను రక్షించేవారు ఎవరు స్వామి? ఇన్ని దినముల నుండి సరితి చేసే ఎన్నో విధముల నుండి,
ఇన్ని దినముల నుండి
ఏ ఇన్ని దినముల నుండియో సాకిరి వీరి కెన్నో విధముల నుండి,
సాగిరి చేసి
ఏ ఇన్ని దినముల నుండి సాకిరి నేను ఎన్నో విధముల నుండి,
దినముల నుండి సాకిరి నేను ఎందును మరువలికేను.
ఏ మూలాల నుండి మా కన్నంబులేదాయే,
మన్నాల నుండి నా కన్నంబు లేదా,
ఆయే మూలాల నుండి మా కన్నంబులేదాయే,
మున్నాల నుండి నా కన్నంబులేదాయే.
ఎన్నడి బాలాలు ఎరుగాను అయ్యయ్యో గోపాల నన్ను బ్రోవరా, నాపై నింత కోపమెందుకో తెల్పరా.
నన్ను బ్రోవరా, నాపై ఇంత కోపమెందుకో తెల్పరా.
ఇన్ని దినముల నుండి నా యొక్క కోడలైన ఈ యొక్క సాకిరి పనులు చేయమంటూ ఈ యొక్క బాసనలు వెలువండి, ఈ సాన్పులు వేయండి, మీరు ముసలోళ్ళు తినుకుంటా కూర్చుంటే ఎక్కడికెళ్ళ వస్తాయే మీకు అన్నము, తింటుండ్లు కూర్చుంటుండ్లు తింటుండ్లు కూర్చుంటుండ్లు, అరే ముసలోడా ఓ ముసల్దానా అని మమ్మల్ని తిట్టుచున్నది. సర్వేశ్వర విఠలేశ్వర, ఈనాడైనా మాకు ఎవరు దిక్కు స్వామి? వరుడింకా రాడాయగా తోలుకవాతే వారాలెవ్వరు లేరుగా.
రాడాయగా వరాలెవ్వరు లేరికా.
ఏ వరుడింకా రాడాయగా తోలుకవాతే వారాలెవ్వరు లేరుగా.
ఇంకా రాడాయగా వాతే వరాలెవ్వరు లేరికా.
ఏ ధరణి చింతల చెరువు పురమెందు వెలసిన,
నా ధరణి సింతల చెరువు పురమందు నెలకొల్నా ధరణి
ధరణి చింతల చెరువు పురమందు వెలసిన,
నా ధరణి సింతల చెరువు పురమందు నెలకొల్నా.
మారుతి వల్లభుడు మమ్ము రక్షించుమి గోపాల నన్ను బ్రోవరా, నాపై నింత కోపమెందుకో తెల్పరా.
నన్ను బ్రోవరా, నాపై ఇంత కోపమెందుకో తెలుపరా.
చెలియా సత్యకి, ఈ యొక్క మూటను పట్టుకుని వెళ్ళి గంగా నదికి పోయి శుద్ధి చేసుకుని వచ్చినాను.
స్వామి ఏమన్నావు?
నా కాళ్ళు తడబడుచున్నాయి, నా నాలుక గుంజుకపోతున్నది, తడి నోట్లే లేకుంటైనాను.
సరే స్వామి,
సర్వేశ్వర నాకు సొమ్మటిల్లిపోతున్నాను చెల్లి.
సరే స్వామి.
భక్త పుండరీక ఐదో భాగం. జహునుకు సత్యకి కోడలు పని చేపించాది, బట్టలు ఉతికాడు జహున్ మహారాజు, అత్త బాసన్లు దోమాది, బట్టలు ఉతికాది. ఈ పాడిన వారు గజ్జల రాజేశ్వర్, గ్రామం mukthapoor. శ్రీనివాసు, లచ్చన్న, శంకరి, పరమేశ్వరు, చిన్నరాజేశ్వర్, రాఘవులు, గడ్డము సాయన్న, యాదమ్మ, శకుంతల. మంగళములు హంజిలి తనయ, మంగళములు సంజీవరాజా,
మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవరాయ.
మంగళములు హంజిలి తనయ, మంగళములు సంజీవరాజా.
మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవరాయ.
అంగనమనులందరూ ఇకను పొంగుతు హారతులివ్వగను.
అంగన మనులందరిగను పొంగుతు హారతులివ్వగను.
అంగనమనులందరూ ఇకను పొంగుతు హారతులివ్వగను.
అంగన మనులందరిగను పొంగుతు హారతులివ్వగను.
బంగారు పల్లెములోను రంగుగా జ్యోతులు వెలుగగను.
బంగారు పల్లెలతోను పొంగుగ జ్యోతులు వెలుగగను.
మంగళములు హంజిలి తనయ, మంగళములు సంజీవరాజా.
మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవరాయ.
ఓసాయ మంగళం. ఓం శాంతి శాంతి.
సర్వే జనంతు సుఖినో భవంతు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.